బాలయ్యను ఢీ కొట్టడానికి ఏకంగా రాక్షసున్నే రంగంలోకి దించబోతున్న బోయపాటి శ్రీను. ఈ విషయం గురించి మనం పూర్తిగా తెలుసుకునే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మన బాలయ్య గారి నుండి ఈ ఏడాది దసరాకు రాబోతున్న మూవీ akhanda 2. బోయపాటి డైరెక్షన్లో ఈ మూవీని పాన్ ఇండియా స్థాయిలో రూపొందిస్తున్నారు. బోయపాటి చివరి మూవీ స్కంద. ఈ మూవీ ఆశించిన విజయాన్ని సాధించకపోవడంతో ఇప్పుడు బాలయ్య సినిమా కోసం గట్టిగానే పనిచేస్తున్నాడు ఈ డైరెక్టర్. పాన్ ఇండియా స్థాయిలో బ్లాక్ బస్టర్ కొట్టాలనే ఉద్దేశంతో భారీ ప్రణాళికనే వేస్తున్నాడు ఈయన. బాలయ్య కోసం భారీ విలన్లనే రంగంలోకి దించబోతున్నాడు. నిజానికి బాలయ్య సినిమాలో విలన్లకు కొదవేమీ ఉండదు. బాలయ్య నరికే కొద్దీ విలన్లు వస్తూనే ఉంటారు. అలాగే విలన్లు వచ్చే కొద్దీ బాలయ్య నరుకుతూనే ఉంటాడు. ఇప్పటికే డాకు మహారాజులో ఎంతమంది విలన్లు కనిపించారో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనేమీ లేదు. ఇప్పుడు Akhanda Thaandavam కోసం ఇద్దరు మెయిన్ విలన్లు కన్ఫామ్ అయినట్లు తెలుస్తోంది. అందులో ఒకరేమో ఆది పినిశెట్టి. ఇప్పటికే బోయపాటి డైరెక్షన్లో సరైనోడు సినిమాలో నటించాడు ఈయన. అప్పటి వరకు తన కెరీర్లోనే పవర్ఫుల్ క్యారెక్టర్లలో ఒకటైన వైరం ధనుష్గా అదరగొట్టేశాడు. ఇప్పుడు ఈయన బాలయ్యను ఢీ కొట్టబోతున్నాడు. అంటే ఈయన పాత్ర ఈ సినిమాలో ఎంత పవర్ఫుల్గా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఈయనకు తోడుగా మరో విలన్ కూడా రంగంలోకి దిగబోతున్నాడు. ఆయనే సంజయ్ దత్. కేజీఎఫ్ సినిమాలో ఈయన ఎంత రాక్షసునిగా కనిపించాడో ఇప్పటికే మనందరం చూశాం. ఆ సినిమాలో విలన్గా ఆయన జీవించాడనే చెప్పాలి. ఇలాంటి నటుడు బోయపాటికి దొరికాడంటే ఇంకేముంది, థియేటర్లు బ్లాస్ట్ అవ్వడం పక్కా. బోయపాటి సినిమాలలో హీరోలకు ఏమాత్రం విలన్లు తీసిపోరు. హీరోను ఎంత పవర్ఫుల్గా చూపిస్తాడో విలన్ను కూడా అంతే పవర్ఫుల్గా చూపిస్తాడు బోయపాటి. ఇప్పుడు Akhanda Thaandavam కోసం సంజయ్ దత్ను తీసుకురాబోతున్నాడట బోయపాటి. దీనికి సంబంధించిన అధికారిక ప్రకటన కూడా త్వరలోనే రాబోతోందట. చూడాలి మరి బోయపాటి గారు ఈ సినిమాతో పాన్ ఇండియా స్థాయిలో ఏ రేంజ్లో రచ్చ చేస్తారో.